మన ఇండియాకే వన్నె తెచ్చిన మన డాక్టర్ అంబేద్కర్ గారికి 134వ జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ వచ్చేసిన మన వైసీపీ నాయకులు జెడ్పీటీసీ అయితేనేమి, ఎంపీపీలు అయితేనేమి, అదేవిధంగా సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా ఎంఆర్పిఎస్ నాయకులకు అందరికీ, ఇక్కడికి వచ్చేసిన అక్కా చెల్లెమ్మలకి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
యొక్క ఆలోచనలు పార్టీ ముందడుగు వేయాలని, ప్రతి వారి క్రమశిక్షణ కలిగి ప్రతి వారితోనూ రాజకీయంగా ప్రతి విషయాల్లోనూ ప్రతి ప్రజలకు సేవ చేయ విధంగా ఉండాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
మళ్ళీ పెంచినారు 50, 60. కాబట్టి ఈ దేశానికి ఈరోజు ఎంతో మంది నాయకులు జయంతులు కూడా జరుపుకుంటుంటారు. మన father of the nation Mahatma Gandhi జయంతిని ఏ విధంగా జరుపుకుంటారు, అదే విధంగా ఈ దేశమంతా కూడా ఒక దళితులైన కాకుండా షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, ఇట్లా రిజర్వేషన్ పొందేవాడు వాళ్ళే కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగులు అందరూ ఈ దేశంలో కూడా ఆ మహానుభావుని జయంతిని జరుపుకుంటున్నారు. అందుకోసమే అతను కూడా father of the Indian constitution అని బిరుదిచ్చినారు. అలాంటి మహానుభావుని జయంతి జరుపుటకు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడానికి ఈ యొక్క ఆయన విగ్రహం దగ్గరకు రావడం జరిగింది.